Audio Jungle.
Rabies వ్యాధిపై అవగాహన అవసరం. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్. రేబీస్ వ్యాధికి చికిత్స లేనందున రేబీస్ వ్యాధి నివారణపై విస్తృత అవగాహన అవసరమని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. శనివారం ప్రపంచ జూనోసిస్ రేబీస్ దినోత్సవం సందర్భంగా కల్వకుర్తి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించిన ఉచిత రేబీస్ వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం అవగాహన సదస్సుకు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఎట్టి పరిస్థితుల్లో రైస్ మంచిగా లేకపోతే రైస్ తీసుకోవద్దు, రిటర్న్ పంపించండి. లేకపోతే రైస్ మంచిగా లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇన్ఫార్మ్ చేయండి, వీళ్ళు రెక్టిఫై. మీకే కాదు, అందరికీ అది.
షెడ్ కూడా ఇది వీళ్ళకు వర్షం వచ్చే
కూడా చెప్పడం జరిగింది. సో ఏదైనా ఫుడ్ మనం తినేటప్పుడు కొంచెం జాగ్రత్త, వేడి ఫుడ్, మంచి ఫుడ్ చూడాలి, జంక్ ఫుడ్ జోలికి పోకుండా చూసుకోవాలి. సో కాబట్టి ఈ సందర్భంగా మనకి వరల్డ్ రేబీస్ డే సందర్భంగా ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసిన డివిహెచ్ఓ గారికి, అదేవిధంగా కార్యక్రమానికి వచ్చిన అందరు అధికారులకి, చైర్మన్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా జబ్బు రావడము, తర్వాత కాంప్లికేషన్స్ రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈ రోజు ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటిదంటే, ఒకటి, కుక్క కాటు గురి కాకుండా ఏం చేయాలి, రెండు, ఒకవేళ ఒకవేళ బై ఛాన్స్ కుక్క కాటు కనుక మనకి జరిగితే అప్పుడు ఏం చేయాలి, ఈ రెండు చేస్తుందో లేదో, నన్ను అటాక్ చేస్తుందో అటువంటి సిగ్నల్ వెళ్ళిపోయినప్పుడు అది మన మీద అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. దానితోని మనకి ఇంకా ఈ కుక్క కాట్లు అనేది రోజు ఇక్కడ రేబీస్ రహిత సమాజాన్ని నిర్వహించడంలో భాగంగా ఇక్కడికి ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చిన మున్సిపల్ క్లియర్గా పీపీటీ చెప్తూ చెప్పడం జరిగింది. మనకి ఒక ట్రెండ్ కనుక అనలైజ్ చేసుకుంటూ పోతే గత మూడు నాలుగు సంవత్సరాలు కావచ్చు, నాలుగైదు సంవత్సరాల నుంచి కావచ్చు, ఈ కుక్క కాటు అనేది రోజు రోజుకి పెరుగుకుంటూ పోతుంది. ఎందుకంటే ఒక మనం అట్లా నడుచుకుంటూ పోయినప్పుడు లేకపోతే ఎక్కడైనా తిరిగినప్పుడు ఒక కుక్క కనబడడమో, ఒక లేకపోతే ఒక కుక్క మన ఎంబడి పడడమో చేస్తున్నప్పుడు మనం సడన్ గా ప్యానిక్ అయిపోయి ఏం చేయకూడదో అది చేసేస్తాం. సో దానితో ఏమైందంటే ఆ కుక్కకి వేరే సిగ్నల్ వెళ్ళిపోతుంది. సో ఆ